దాడి చేస్తున్నాడంటే ప్రజలు వీళ్ళ డొల్లతనాన్ని, వీళ్ళ మీదున్న సిబిఐ కేసులను తప్పించుకొని మోడీ కాళ్ళు పట్టుకుంటున్న విషయాన్ని చర్చించకుండా ఉండడానికి నిన్న కేటీఆర్ గారు చీటింగ్ పేరు మీద చాటింగ్ చేసిండు, చాటింగ్ పేరు మీద తెలంగాణ ప్రజల్ని చీటింగ్ చేసిండు తప్ప వాస్తవాలు కాదు. నిన్న వారు మాట్లాడిన విషయానికి వద్దాం. congress party ఒక లోఫర్ పార్టీ, rahul gandhi గారు ఒక పప్పు అని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడిండ్రు. నేను పాత్రికేయ మిత్రులను అడుగుతున్నా, అసందర్భంగా 130 సంవత్సరాలు 35 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న దేశానికి స్వాతంత్రం తెచ్చిన తెలంగాణ ఇచ్చిన పార్టీ, దేశం కోసం శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ప్రాణాలను కోల్పోయి చివరి రక్తం బొట్టు వరకు ఈ దేశానికి సేవలు అందించిన కుటుంబాన్ని, ఆ పార్టీని లోఫర్ పార్టీ అని అనొచ్చా? ఈ తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి సంపూర్ణంగా సహకరించిన rahul gandhi గారిని పప్పు అనొచ్చా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న అసలు సందర్భమా అంటే ఇలాంటి మాటలు కేటీఆర్ మాట్లాడుతున్నాడు అంటే ఎంత కండ కావరం, బలిసి ఎలా కొట్టుకుంటున్నాడో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ బలుపుకు కారణం అక్రమంగా సంపాదించిన వేల కోట్ల రూపాయలకు ఒక కారణమైతే, నరేంద్ర మోడీ గారిని మెప్పించడం రెండవ కారణము. ఇవాళ ఢిల్లీకి వెళ్ళి నరేంద్ర మోడీ గారి కాళ్ళు పట్టుకోవడానికి కేటీఆర్ గారు వెళ్తున్నారు కాబట్టి నిన్న అసందర్భంగా పాత్రికేయ మిత్రులను పిలిచి తిట్టి పత్రికలల్లో, ప్రసార సాధనాలల్లో, పతాక శీర్షికలల్లో వాటిని ప్రచురించే విధంగా చేసి అవి తీసుకెళ్లి నరేంద్ర మోడీ గారికి చూపించి నరేంద్ర మోడీ గారిని రాజస్థాన్లో చిత్తు చిత్తుగా ఓడించిన కాంగ్రెస్ పార్టీని, rahul gandhi గారిని నేను ఏ విధంగా తిట్టినో చూడండి, నేను మీకు ఎంత విశ్వాసంగా ఉన్నానో చూడండి అని చూపించుకోవడానికి నిన్న కేటీఆర్ గారు శతవిధాల ప్రయత్నం చేసిండు. అంటే ఈరోజు జైల్లోకి పోకుండా ఉండడానికి, జైలు ఊచలు లెక్క పెట్టడాన్ని తప్పించుకోవడానికి ఎంత నీచానికైనా దిగజారడానికి kcr కుటుంబం సిద్ధమైందని చెప్పి నిన్న కేటీఆర్ మాట్లాడిన మాటల్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండవ విషయం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను సవాలు విసిరిన.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.